సో ఇప్పుడే మనకి జనసేనకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. జనసేన ముప్పై అసెంబ్లీలు, మూడు లోక్సభలు సూత్రప్రాయ అంగీకారం, నర్మ గర్భంగా జనసేనాని వెల్లడి. సో మీరు చూసుకోవచ్చు, భాజపాకు ఐదు లోక్సభ, పన్నెండు అసెంబ్లీ స్థానాలు. భాజపాని భాగస్వామ్యం చేస్తున్నాం, ఉమ్మడి ప్రభుత్వంలోనూ కూడా మాదే కీలక పాత్ర. అదేవిధంగా సమీక్షా సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు అయితే ఇలా వెల్లడించారన్నమాట. రాష్ట్రంలో ముప్పై వరకు అసెంబ్లీ స్థానాలు, మూడు లోక్సభ స్థానాలని జనసేన పోటీ చేయబోతున్నట్లు ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సూత్రప్రాయంగా వెల్లడించారు. అనకాపల్లి, కాకినాడ, మచిలీపట్నం లోక్సభ స్థానాల నుంచి జనసేన అభ్యర్థులు బరిలో దిగనున్నట్లుగా కూడా ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే బీజేపీతో కూటమి బీజేపీతో కూటమి ఏర్పా ఏర్పాటు కూడా దాదాపుగా తుదిదశకు చేరుకున్నట్లయితే స్పష్టం చేశారు. బీజేపీకి ఐదు వరకు లోక్సభ స్థానాలు, పన్నెండు వరకు అసెంబ్లీ స్థానాలు కేటాయించే అవకాశం అయితే ఉందని కూడా స్పష్టం చేశారు. ఈ కారణంగానే తొలుత ఆదేశించిన స్థాయిలో కంటే జనసేన కొన్ని తక్కువ స్థానాల్లోనే పోటీకి అంగీకరించక తప్పలేని పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే ఏపీలో అటు బీజేపీ, ఇటు టీడీపీ, ఇటు జనసేన మూడు కలిసి సీట్లు పంచుకుని అయితే పోటీ చేస్తున్నాయన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.